సారంగపాణి ప్రియదర్శి తన చేతిలో ఉన్నవి గీతలు కాదు మన తలరాతలు అంటూ జాతకాల్ని ఎక్కువగా నమ్ముతాడు. సారంగపాణి ఓ కారు కంపెనీలో సేల్స్మెన్గా పనిచేస్తుంటాడు. అదే కంపెనీలో మైథిలి రూపా కొడవయూర్ మేనేజర్గా పనిచేస్తుంటుంది. వీరిద్దరూ ప్రేమించుకుంటారు. పెళ్లికి సిద్ధపడటంతో ఎంగేజ్మెంట్ కూడా జరుగుతుంది. ఆ టైంలోనే సారంగపాణి జాతకం చూసిన జిగ్గేశ్వర్ ఒక హత్య చేస్తాడు అని ఉండటంతో సారంగపాణి ఏం చేస్తాడు? ఈ క్రమంలో సారంగకు ఎదురైన పరిస్థితులు ఏంటి? అతని జాతకంలో చెప్పినట్టుగానే అంతా జరిగిందా? జాతకం ఆధారంగా జరుగుతున్న సంఘటనలు ఆధారంగా రాసుకున్న సన్నివేశాలు చాలా బాగున్నాయి. దర్శకుడు ఇంద్రగంటి యూత్ఫుల్ కథలో వినోదాన్ని పండించే ప్రయత్నం చేశాడు. దాంతో సినిమాలో కామెడీ టచ్ బాగానే కుదిరింది. ఓపెనింగ్ నుంచి హీరో ప్రియదర్శి క్యారెక్టర్ను ఎస్టాబ్లిష్ చేసిన విధానం బాగుంది. ముఖ్యంగా ప్రియదర్శి పాత్రకి హీరోయిన్ పాత్రకి మధ్య నడిచే సన్నివేశాలు మరియు కామెడీ సీన్స్ సినిమాకి ప్లస్ అయ్యాయి. ఇక నటీనటుల పర్ఫార్మెన్స్ కూడా చాలా బాగుంది. ప్రధాన పాత్రలో నటించిన ప్రియదర్శి తన పాత్రలో ఒదిగిపోయారు. హీరోయిన్గా రూపా కొడువయూర్ నటన ఆకట్టుకుంది. అదేవిధంగా కీలక పాత్రలో నటించిన అవసరాల శ్రీనివాస్ నటన కూడా బాగుంది. ఆయన హావభావాలు బాగున్నాయి. ఇతర కీలక పాత్రల్లో నటించిన వీకే నరేష్, తనికెళ్ల భరణి, వెన్నెల కిషోర్, వైవా హర్ష మరియు మిగిలిన నటీనటులు కూడా తమ పాత్రలకు న్యాయం చేశారు. మైనస్ పాయింట్స్: హీరో ప్రియదర్శి పాత్రను, ఆ పాత్ర తాలూకు సీన్స్ను బాగా డిజైన్ చేసుకున్న దర్శకుడు ఇంద్రగంటి మోహన్ కృష్ణ అంతే స్థాయిలో కొన్నిచోట్ల ఈ సినిమా ట్రీట్మెంట్ను రాసుకోలేదు. ముఖ్యంగా సన్నివేశాల్లో ఆసక్తికరమైన కథనాన్ని ఇంకా ఇంట్రెస్ట్గా రాసుకుంటే బాగుండేది. అలాగే కథలో ఇంకా కామెడీని మరియు ఉత్కంఠను పెంచడానికి స్కోప్ ఉంది. సెకండ్ హాఫ్ బాగానే స్టార్ట్ అయినా ప్లేలో ఇంట్రెస్ట్ మిస్ అయింది. కథనాన్ని ఇంకా ఆసక్తికరంగా మలిచే అవకాశం ఉన్నప్పటికీ దర్శకుడు మాత్రం తన శైలిలోనే సినిమాని ముగించారు. మొత్తానికి Indraganti direction skills, hero characterization, B G M బాగున్నప్పటికీ సినిమా మాత్రం యావరేజ్గానే అనిపిస్తుంది. సెకండ్ హాఫ్ స్క్రీన్ ప్లేతో పాటు ప్రధాన పాత్రలను ఇంకా బలంగా రాసుకుని ఉండి ఉంటే సినిమాకి మేలు జరిగేది. మా ఛానల్ని లైక్ చేయడం మరియు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ఆసక్తికరమైన సినిమా సమీక్షలతో మళ్లీ కలుద్దాం.